Kailasagouri nomu నోచుకున్నానండి. దానికి ముందుగా గాజులు తీసుకొచ్చి ఇట్లా జత గాజులు తాడుతో ముడేసుకొని అన్ని డబ్బాలో సర్దుకొని పెట్టుకున్నాను. తర్వాత జాకెట్ ముక్కలు తీసుకొచ్చానండి ముత్తైదువులకి. ఇట్లా తాంబూలం పెట్టేసుకొని అన్నీ ఒక కవర్లో వేసేసుకున్నాము. కవర్లన్నీ గోతాల్లో వేసుకున్నాము. ఒక 150 తాంబూలాలు రెడీ చేసుకున్నామండి.
గణపతికి, శివయ్యకి, ధౌతి ఉత్తరయం, అమ్మవార్లకి 9 మంది ఉన్నారండి. చీరలు, జాకెట్లు ఇలా సెట్ చేసి ముందు రోజు ఇచ్చాం. వాళ్ళు చక్కగా కట్టేశారు. వాళ్ళకి పసుపు పారాయణ రాసి మా మరదళ్ళు ఇద్దరికి ఇచ్చేసి, తర్వాత మా వదినికి ఇచ్చేసి, వచ్చిన ముత్తైదువులందరికీ ఇచ్చేసానండి. ఈ నోముకి 25 కిలోలు పసుపు, 26 కిలోలు కుంకుమ పట్టింది. ఓ 2-3 కిలోలు ఎక్స్ట్రా తీసుకెళ్ళాలండి.
నాకు ఈ నోము ఒక గంటన్నరలో అయిపోయిందండి. పెద్ద ముత్తైదులు కూడా చాలామంది వచ్చారు.
నోముకు వచ్చిన ముత్తైదులకి లేదు అనకుండా నా చేతైనంత వరకు ఇచ్చి పంపించానండి. ఇలా చేసుకున్నానండి కైలాసగౌరి నోము.